మామిడికాయలు, పచ్చి మామిడికాయలు ఈ పచ్చడికి, కూరలోకి, పులిహోరలకి వాడుకోవచ్చు. లేతకాయలు రుచిగా ఉండి వేడి కలిగిస్తాయి. దోరగా పండినది వాతపిత్తములను పోగొట్టి జఠరాగ్నిని దీపింపజేయును. మామిడికాయకు విరుగుళ్ళు చల్లయు ఉప్పును మాత్రమే. మామిడి చిగుళ్లను తిన్న వాతపిత్తములు మేహరోగములు శమించును. మామిడి చెక్క యొక్క రసం గాని చూర్ణము గాని ఆమవాతములను నీళ్ల విరోచనములను పోగొట్టును. ఈ చెట్టు నీడ ఇంద్రియోల్లాసమునిచ్చి శరీరమునకు వీర్యమును పుష్టినొసంగి ఉష్ణమును శ్రమను పోగొట్టును.
పక్క పక్కకి వేస్తాడు మా ఏది పడితే అది.
చెక్క లేక ఆకులు రసము కషాయము తాపదాహాదులను రసదోషములను పోగొట్టును. చెట్టు గింజలలో చమురు పూసిన అత్యంతము తీవ్రములైన కుష్ఠులను కూడా పోగొట్టును. పుండ్లు, ఉలిపెర్లు, పొడలు, మొటిమలు, ఆణులు నశించును. మరియును కణుతులు, గడ్డలు, వాపులు, పొక్కులు కూడా మానును. సంస్కృతంలో దీన్ని కోసామ్రం అని పేరు. దీని కషాయం క్రిమిరోగములను, కుష్ఠరోగములను, వ్రణములను, గాయములు, చిడుములు మొదలైన చర్మరోగములను హరించి జఠరాగ్ని దీపింపజేయును. దీని మ్రాను చెక్క రసమును గాని చూర్ణము గాని లోపలికి ఇచ్చిన యెడల అజీర్ణ వ్యాధులు, నీళ్ల విరోచనములు కట్టును. చూర్ణమును మేకపాలతో నూరి పట్టు వేసిన వల్ల మేహవాతములు, సాధారణములగు వాతములు మున్నగు వానిచే కలుగు పోట్లు, నొప్పులు, పట్లు నెమ్మదించెను. ఈ మామిడికాయలతో చట్నీ.